అమరావతి రాజధాని రైతులపై ఒక అపర మేధావి విషం చిమ్ముతా ఉన్నాడు. వైసీపీ పార్టీ అయితే కండవ అయితే కప్పుకోలేదు, కానీ విషం చిమ్మడంలో మాత్రం వైసీపీ నేతల్ని మించిపోయాడు. ఇక ఆ నేత విశాఖపట్నంలో పోటీ చేస్తే కనీసం డిపాజిట్ కూడా దక్కలేదు. మంచి మేధావి, కష్టపడి చదివి సివిల్స్ చదివి ఐపీఎస్ అయ్యాడు, బాగానే ఉంది అంతవరకు. ఈ జేడి లక్ష్మీనారాయణ అమరావతి రాజధాని మీద విషం చిమ్మటానికి ఇక ప్రత్యేకంగా కంకణం కట్టుకున్నట్టుగా అనిపిస్తా ఉంది. అసలు అమరావతి రాజధానిలో ఎవడు ఉంటాడని చెప్తాను. అమరావతి రాజధానిలో ఎవరు ఉంటారు అనేది 3 సంవత్సరాల తర్వాత నిర్మాణాలు పూర్తయిపోయిన తర్వాత తెలుస్తుంది. చదువుకోని వాడికి కూడా తెలుసు, చదువుకున్న వ్యక్తులకి తెలుసు. ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎక్కడ ఉంటే ప్రజలు అక్కడ ఎక్కువ మంది పోగవుతారు. హైదరాబాద్ నగరం అన్ని దిశలా అలా ఎందుకు వ్యాపించింది? పనిలే చదువు లేనివాడు వెళ్ళినా పని దొరికిద్ది, చదువుకున్న వ్యక్తి వెళ్ళినా పని దొరుకుతుంది, ప్రొఫెషనల్స్ వెళ్ళినా పని దొరికిద్ది. 10వ తరగతి పాస్ కాకుండా ప్రకాశం జిల్లా నుంచి గుంపులు గుంపులుగా వెళ్ళి పీజీలు, ఉమెన్స్ హాస్టల్, మెన్స్ హాస్టల్ పెట్టుకొని కూడా జీవనం సాగిస్తూ ఉన్నారు. రకరకాలు మనిషి దగ్గర కష్టపడే తత్వం ఉంటే బతకడానికి హైదరాబాద్ నగరం అనేక రకాలుగా ఉపాధి చూపించింది కాబట్టి కోటి మంది జనాభా దాటిపోయింది. అమరావతి రాజధానిలో కూడా అదే జరగబోతా ఉంది. జేడి లక్ష్మీనారాయణ ప్రతిరోజు దాని గురించి చెప్పాల్సిన పని లేదు. 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో తీసుకువస్తాము అనే మాట ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్. ఇప్పటికే 8 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి, ఫోర్స్లోకి వచ్చాయి, పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. ఏదైనా ఒక ఇండస్ట్రీ దాన్ని స్థాపించి ప్రొడక్షన్ స్టార్ట్ కావాలంటే కనీసం 36 మంత్స్ పడుతుంది. అలాంటిది ప్రస్తుతానికి పెట్టుబడులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. అటు శ్రీ సిటీతో పాటు అనకాపల్లి పరిశ్రమ ప్రాంతాలతో పాటు అమరావతి రాజధానిలో కూడా కనీసం 5 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసేందుకు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసేందుకే పెదకూరపాడు నియోజకవర్గంలో అమరావతి ఏదైతే మండలం ఉందో 5 గ్రామాల్లో 9,000 ఎకరాలు భూసేకరణ చేసి అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు పెద్ద ఎత్తున మల్టీనేషనల్ కంపెనీస్ తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పారు, పెట్టుబడిదారుణ్ణి దేవుడిగా చూడండి, వారి అవసరాలన్నింటినీ గుర్తించండి, వారితో మాట్లాడండి, ఫాలో అప్ చేసుకోండి, పొరుగు రాష్ట్రాల కన్నా మనం ఏ విధంగా బెటర్ ప్యాకేజ్ ఇవ్వగలము అనే విషయాన్ని కూడా వారికి వివరించండి అని చెప్పేసి ప్రతి పెట్టుబడిని అమరావతి రాజధానితో పాటు విశాఖపట్నానికి, శ్రీ సిటీకి, రాయలసీమకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతాయి. ఇక పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టే వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇచ్చింది.
3 స్టార్ హోటల్ అయినా, 5 స్టార్ హోటల్ అయినా, మిగతా పర్యాటకానికి సంబంధించి, పర్యాటక రంగానికి సంబంధించిన ఏది పెట్టినా, రిసార్ట్ పెట్టినా అందులో పనిచేసే ఉద్యోగులకు 3 సంవత్సరాల పాటు యాజమాన్యాలు చెల్లించాల్సిన ఈపీఎఫ్ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించబోతా ఉంది 3 సంవత్సరాల పాటు. కేంద్ర ప్రభుత్వం కూడా కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యే వారికి ప్రతి నెల ప్రోత్సాహంగా 6 నెలల పాటు శిక్షణాకాలంగా భావించి కొంత మొత్తాన్ని ఇవ్వబోతా ఉంది. అంటే పెట్టుబడులు ప్రోత్సహించేందుకు అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు అందిస్తూ ఉంటే అమరావతి రాజధానిలో ఎవడొస్తాడు, అమరావతిలో ఎవడుంటాడు? ఛత్తీస్గఢ్లో రాయపూర్లో పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. దూరంగా తీసుకెళ్లి రాజధాని నిర్మిస్తే సమీప పట్టణాల్లో ఉండే వాళ్ళంతా అక్కడికి వెళ్ళి పని చేసుకుని సాయంత్రం కాగానే తాళం వేసుకుని వెళ్ళిపోతారు అని జేడీ లక్ష్మీనారాయణ చెప్తున్నారు. అమరావతి రాజధాని భవిష్యత్తులో ఉపాధి అవకాశాల పుట్టలా మారబోతా ఉంది. ఒక్కసారి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అయితే మస్తుగా సమీప ప్రాంతంలోనే ఉంటారు. ఎవరైనా 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు ప్రయాణం చేయాలని ఎవరు కోరుకోరు. పనిచేసే ప్రాంతానికి దగ్గరగా 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంటే ప్రాణానికి హాయిగా ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలుసు. హైదరాబాద్లో ట్రాఫిక్లో ఎంత నరకం అనుభవిస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అమరావతిలో అలాంటి పరిస్థితులు రాకుండా పనిచేసే ప్రాంతానికి సమీపం 3-4 కిలోమీటర్ల పరిధిలోనే ఉండే విధంగా నివాస ప్రాంతాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో అనేక సంస్థలు రాబోతా ఉన్నాయి. ఏ సంస్థ ఎంత పెట్టుబడులు పెట్టబోతా ఉంది, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.